Hi, hello, welcome to today tomorrow. ఇక్కడ ఏంటంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాల మీద ఆ రోజు 3 ఎలా గెలిచింది టీడీపీ అనే ఎనలైజ్ చేసే క్రమంలోనే టుడే టుమారో ఒక గొప్ప విన్యాసం చేసి చూపించింది. అదేంటంటే ముందే చెప్పేసింది, ఇంకొక అది చూపి బాబు, ఇంకొక ఎమ్మెల్సీ సీటు కూడా గెలిచే ఆస్కారం ఉందా, 3+1 ఎమ్మెల్సీ ఆస్కారం ఉందా అని ఆ రోజు మనం ఇచ్చిన ప్రజెంటేషన్లో ఉంది. అంటే అక్కడ ఆల్రెడీ కొన్ని లెక్కలు రెడీ అయిపోయాయి. ఆ లెక్కలు ఏంటి, ఎందుకు, కారణాలు ఏంటి, వాటి మీద భారీ ఎత్తున డిస్కషన్ పార్టీలో బయట ఇంటా బయట జరుగుతూ ఉంది. టీడీపీ తను ఓన్ చేసుకొని విక్టరీని దీన్ని వైసీపీ వైఫల్యంగా చూపిస్తూ ఉంది. ఈ క్రమంలో అసలు బయట పబ్లిక్ టాక్ ఎలా ఉంది, వైసీపీ అభిమానులు ఏమనుకుంటున్నారు, అసలు సోషల్ మీడియా యాక్టివిస్టులు, ఎనలిస్టులు వాళ్ళ యొక్క అభిప్రాయ సరళి ఎలా ఉంది, ఈ ఇద్దరు ఎవరు, 3+1 ఈ అనూహ్య విజయము అనేది why not 175కి, why not 175కి. Hello Kalyan గారు, నమస్కారం అండి.
హలో, నమస్కారం అండి. నమస్కారం
సార్, ఇప్పుడు మన సిచ్యువేషన్ ఏంటంటే మొన్న గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఎమ్మెల్సీ ఎన్నికల్లో 3 అండి, ఇప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎన్నికల్లో 1 అండి. ఇది మనం ఎలా అనలైజ్ చేసుకోవచ్చు అంటారు?
సార్. రాజకీయాలు అన్నాక గెలుపు ఓటములు ఖచ్చితంగా ప్రతి పార్టీ తీసుకోవాల్సిందే, దాంట్లో డౌట్ ఏం లేదు.
ఓకే, మరి why not 175 అన్నారు కదా సార్.
ఈ గ్రాడ్యుయేట్ elections అనేవి ప్రత్యక్షమైన ఎలక్షన్స్.
ఏమండి, why not 175 అన్నారు, 0 అన్నారు కదా.
ఏమండి
అటువైపు ప్రత్యర్థి 0 గెలుపుతో మనం ఈసారి దెబ్బతీయబోతున్నాం అన్నప్పుడు ఈ సిగ్నల్స్ ఏమి సూచనలు ఇస్తున్నాయి, ప్రజల్లోకి ఏ సంకేతాలు తీసుకెళ్తున్నాయి?
సార్, మన దగ్గర చంద్రబాబు నాయుడు గారి మళ్ళీ మన దగ్గర ఒక 20 మంది 25 మంది ఉంటే మనం కూడా ఆ 20 మందిని కోఆర్డినేట్ చేసుకుని వెళ్ళొచ్చు.
Okay okay
మన దగ్గర we have large number of stack, దాదాపు 151 మంది.
okay okay
వాళ్ళల్లో ఒకరో ఇద్దరు బ్లాక్ షీప్స్ ఉంటారు.
okay
so ఈ ఎలక్షన్స్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు ఎస్టాబ్లిష్ చేయాలనుకున్న విషయం ఏంటంటే 150 మందిని, అంటే ఈ ఇద్దరు బ్లాక్ షీప్స్ కోసం మనం 151 మందిని అనుమానించాల్సిన పరిస్థితి ఏర్పరిచాడు.
okay okay ఓకే
మెయిన్ గా ఇక్కడ 151 మంది క్రెడిబిలిటీని జగన్ గారు క్వశ్చన్ చేయాలి.
సార్, ఇప్పుడు ఇక్కడ లేదు, ఇక్కడ ఏమైపోయిందంటే మనమే 3+1 ఎమ్మెల్సీ ఆస్కారం ఉందా అని 3 గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడే +1 వేసి మనం అనలైజేషన్ చేసాం.
లేదా
మనమే ఒక థర్డ్ పార్టీ మనం చేయగా పార్టీకి అలాంటి ఇది ఉండదా?
అవును
ఇప్పుడు వెంకటగిరి నుంచి ఆనం రామనారాయణ రెడ్డి, నేదురుమల్లి వారసుడిని అక్కడ ఇన్ఛార్జిగా చేయడము, ఆయన కూడా గతంలో చాలా రాంగ్ కామెంట్స్ పార్టీ మీద చేయడము, అవన్నీ పార్టీ క్రమశిక్షణ రాహిత్యానికి పాల్పడ్డట్టుగా భావించడము, ఆ అధిష్టానం భావించడము, తద్వారా నేదురుమల్లి కుమారుడు అక్కడికి వెళ్ళడం, కట్ చేస్తే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి 2 సార్లు ఎమ్మెల్యే అయినా కానీ నాకు మంత్రి పదవి రాలేదని అసంతృప్తి, ఇలాంటి చాలా వ్యవహారాలతో ఆయన బయటికి పోవడం, ఈ ఇద్దరు అవుట్ బ్లాక్ షిప్స్లో ఇద్దరు, రెండో ఇంకో ఇద్దరు కూడా ఉన్నారు.
అవును
వాళ్ళిద్దరూ ఎవరై ఉంటారని మీరు పబ్లిక్లో ఏమనుకుంటున్నారు?
సార్, నాకు తెలిసినంత వరకు నేను ఫలానా వ్యక్తి అని నేను అనుమానించలేనండి.
ఓకే.
ఎందుకంటే ఒక మనిషిని మనం అనుమానించినప్పుడు మనకు అసలు దొంగ తప్పించుకుంటారు.
ఓకే. మరి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి ఈయన పేరు బయటకు రావడానికి కారణం ఏందంటారు?
అంటే విలువలున్న రాజకీయాలు చేయగలిగిన అభ్యర్థులు
మేకపాటి పేరు బయటకు రావడానికి?
వాళ్ళ వాళ్ళ వాళ్ళు వాళ్ళ యొక్క అనుచర గణంతో వాళ్ళు చూపిస్తున్న అసంతృప్తే కారణం ఉండదు, వేరే రీజన్ ఏం లేదు.
ఓకే. ఇప్పుడు కన్నబాబు లాంటి వాళ్ళు ఏమంటున్నారంటే why not 175లో భాగంగానే ఇదంతా జరుగుతుంది, మనకి చాలామందికి పెర్ఫార్మెన్స్ సరిగ్గా లేకపోవడం వల్ల టికెట్లు లేవు అని చెప్పడం జరిగింది. ఈవెన్ దో ఉండవల్లి శ్రీదేవి కూడా అమ్మ నేను ఎక్కడైనా బయట చూస్తున్నా అది క్యాపిటల్ ఇష్యూస్ ఉన్నాయి కదా అని జగన్ గారు చెప్పారు, ఇవన్నీ జరిగాయని అంటున్నారు. వీళ్ళల్లో ఈ ఇద్దరు ఉన్నట్టు మనం అనుకోవాలా?
నేనేమంటున్నానంటే సార్, ఇప్పుడు మనం ఒక ఇద్దరిని కార్నర్ చేయటం వల్ల
వద్దు అంటారు.
అసలు దొంగ బయటికి రాడు.
ఓకే.
ఇక్కడ జగన్ గారి ఉద్దేశం ఏంటంటే he wanted to clear off scrap.
okay. Okay.
Scrap clear చేసేటప్పుడు అది స్క్రాప్ అని మనకు ఎలా తెలుస్తుందండి? వాడు దొరకాలి.
10 కోట్లకి అమ్ముడు పోయారు వీళ్ళు అనే టాక్ బయట నడుస్తుంది.
ఇప్పుడు వాళ్ళు హయ్యర్ లెవెల్లో వాళ్ళ కమిటీలు వేసుకొని రేపటి నుంచి జగన్ గారు కోసం ఖచ్చితంగా ఈ మేధోమదనం చేసి ఎక్కడ సమస్య ఉంది ఆ సమస్యను ఖచ్చితంగా ఆయన హ్యాండిల్ చేయగలరు.
ఓకే.
ఎందుకంటే అతిపెద్ద క్రైసిస్ ని ఆయన హ్యాండిల్ చేయగలరు. ఇది అతి చిన్న క్రైసిస్.
ఓకే.
యాక్చువల్లీ ఖచ్చితంగా అన్ని గెలుపులు మనవే అన్న గుర్రం పొరపాటున ఒకసారి కుట్టుకుంటూ పోతే ఆ గుర్రాన్ని తప్పు పడతాం. ఇప్పుడు మన పరిస్థితి ఇప్పుడు అది
సార్, ఇప్పుడు మీకు ఇంకొక డౌటు, ఇంకొక వాదన కూడా తెర మీదకి వస్తుంది. అదేంటంటే జగన్ గారు ఈ మధ్య నా వెంట్రుకు కూడా పీకలేరని ఒకటి, నేను సింహంలాగా సింగిల్గా వస్తానని ఒకటి, ఇకపోతే ఇలాంటి కొన్ని కామెంట్స్ why not 175 ఇవన్నీ ఏమైపోయాయంటే ఓవర్ కాన్ఫిడెన్స్ కిందకు వచ్చేసాయి. వీళ్ళకి ఈ ఎదురు దెబ్బలు అనేవి జీర్ణించుకోలేనివి అన్న ధోరణిలో చాలామంది బయట కామెంట్లు చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు అని. దీని మీద మీరేమంటారు?
సార్, నా వెంట్రుక కూడా పీకలేరుకు ముందు ఒక ప్రిల్యూడ్ ఉంది. ద్రోహం చేసేవాడు నా వెంట్రుక కూడా పీకలేడు. Why not 175? మంచి చేసేవాడికి why not 175? Sir, మనం ఒక స్టేట్మెంట్ తీసుకుంటున్నాం, దాని ముందున్న ప్రికర్సర్ కూడా తీసుకోవాలి.
Okay. ఓకే.
నేను తప్పు చేయలేదు, నన్ను ఎవడు పీకలేడు. నన్ను ఎవడు పీకలేడు అనేది ఎలా తీసుకుంటాం మనం?
ఓకే.
తప్పు చేయలేదని తీసుకోవాలి మనం.
అంటే అది చాలామంది ఏం చెప్తున్నారంటే ఆత్మవిశ్వాసం ఉండాలి కానీ అతి ఆత్మవిశ్వాసం ఉండకూడదు, ఆ ఏరియాలోనే ఇది ఇలాంటి జరిగి ఉండొచ్చు అనే అభిప్రాయాన్ని కొందరు వ్యక్తం చేస్తున్నారు. రేపటి రోజున
ప్రజల్ని నమ్ముకున్న నాయకుడికి అతి ఆత్మవిశ్వాసం బ్రహ్మాండంగా ఉండొచ్చు. ఎందుకంటే ప్రజలు ప్రజలకు మనం మంచి చేస్తే ఆ మంచి పదింతలుగా తిరిగి మనకు రాజకీయంగా మనకు ఉపయోగపడుతుందని జగన్ గారు నమ్మారు కాబట్టి అంత విశ్వాసంతో ఉన్నారు. అది అతి అనుకున్న వాడికి వాడి లెవెల్ అది.
ఓకే, ఆల్ is well అంటారు మీరైతే, ఆల్ is well అంటారు, నో ప్రాబ్లం అంటారు.
రాజకీయాల్లో అప్స్ అండ్ డౌన్స్ సహజం.
ఓకే
ఇట్లాంటి రాజకీయాలు ఎన్నో చూసాము.
ఓకే.
ఆయన మన రాష్ట్రాన్ని పరిపాలించడానికి సమర్థవంతంగా నడుము కట్టుకొని కంకణం కట్టుకొని వచ్చారు.
ఈరోజు 23వ తేదీ, 23 ఓట్లు, 23 మంది ఎమ్మెల్యేలతో ఉన్న చంద్రబాబు, 23 బ్యాడ్ సెంటిమెంటు, కొడుకు కూడా 23న పుట్టాడు.
ఆయనకు ప్రజలు అందరూ సపోర్ట్ చేస్తారు.
ఆ తర్వాత ఆయనకి గతంలో ఆయన ఇక్కడి నుంచి తీసుకెళ్ళిన ఎమ్మెల్యేల సంఖ్య 23. ఈ 23 నాకు బ్యాడ్ కాదు గుడ్డు అని నిరూపించాలనుకుంటున్నాడంట.
తారక రత్న గారు చనిపోయిన రోజు కూడా 23వ రోజే.
ఏమండి?
తారకరత్న గారు పడిపోయాక చనిపోయిన రోజు కూడా 23వ రోజే.
ఉండొచ్చు. దీన్ని బ్యాడ్ కాదు గుడ్ అని నేను నిరూపించాలని ట్రై చేసి ఇదంతా చేశాను. దీనికైనా వ్యయం అటు తిరిగి ఇటు తిరిగి ఒక 40 కోట్లు అయ్యుండొచ్చు. మరీ ముఖ్యంగా ఆనము కోటంరెడ్డి వీళ్ళని పక్కన పెడితే ఇప్పుడు కొత్తగా క్రాస్ అయిన ఓట్లకి సుమారు ఒక్కొక్క ఓటుకి 10 కోట్ల రూపాయలు పెట్టినట్టుగా బయట మాట్లాడుకుంటున్నారు. దీని మీద ఏమంటారు మీరు?
సార్, ఇలాంటి పనులు చేసే కదా సార్ తెలంగాణ ఎమ్మెల్సీలో ఇలాంటి తప్పులు చేయడం వల్లనే మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు తాకట్టు పెట్టారు.
ఓటుకు నోటు.
ఆ ఓటుకు నోటు కేసులో మన ఆంధ్రప్రదేశ్ ఆయన కాదు సార్ బయటికి పారిపోయి వచ్చింది, ఆంధ్ర రాష్ట్రమే పారిపోయి వచ్చింది తెలంగాణ.
అవును, హైదరాబాద్ని కోల్పోయాం.
10 ఏళ్ళు ఉమ్మడి రాజధానిగా మనం హైదరాబాద్ అనుభవించాల్సిన పరిస్థితి నుంచి రోడ్డు మీద వచ్చి పడ్డాం. ఏ రాజధాని అని కొట్లాడుకొని చస్తున్నారు ఈరోజు. ఆయన చేసిన పనికి ఇదంతా జరిగింది. అది ప్రజలు శిక్షిస్తూనే ఉన్నారు.
మరి అక్కడ సంబరాలు వేరే లెవెల్లో ఉన్నాయి కదా,
ఏమండి,
సంబరాలు వేరే లెవెల్లో ఉన్నాయి కదా. 3 రాజధానులు అన్నారు, అవన్నీ పోయినాయి. ఇదంతా 108 నియోజకవర్గాల ఇది వాయిస్. ఇప్పుడు మళ్ళీ ఇవి కొత్త వేరే నియోజకవర్గాలు.
నేను ఇదివరకే మాట్లాడాను, 108 నియోజకవర్గాల్లో గ్రాడ్యుయేట్స్ వాళ్ళ పర్సనల్ ఎజెండాల మీద వేసిన ఓట్లకు ప్రజల ఆమోదానికి జరిగే ఒక సెలక్షన్ కి చాలా డిఫరెన్స్.
ఇప్పుడు 23 మంది ఎమ్మెల్యేలు అంటే వాళ్ళ వాయిస్ ఇది.
సార్ 23 మంది ఎమ్మెల్యేలలో ఎంతమంది ప్రజల కోసం పోరాడుతున్నారు నాకు అర్థం కావట్లేదు. ఈ 151 ఎమ్మెల్యేలలో చాలా మంది రిపోర్ట్ బాగాలేదని జయంగా జగన్ గారే స్వయంగా చెప్పారు.
ఓకే
అంటే వాళ్ళలో కొంతమంది తమకు టికెట్ రాదన్న ఉద్దేశంతో పార్టీ జంప్ చేయాలన్న అవకాశవాదులు ఎన్ని పార్టీలలో లేరు ఈ దేశంలో.
ఓకే ఓకే.
అలాంటి వాళ్ళ వల్లనే కదా దేశం ఇంకా ముందుకు పోకుండా వెనకపడింది.
ఇప్పుడు ఫైనల్గా చెప్పండి సార్, మీరు వైసీపీకి ఈ కండిషన్లో మీరు ఎలాంటి సూచన చేయదలుచుకున్నారు? ఒక అభిమానం కావచ్చు, ఫ్యాన్స్గా కావచ్చు, సోషల్ మీడియా అనలిస్ట్గా కావచ్చు, మీ యొక్క ఇది ఏం చెప్పబోతున్నారు మీరు? ఇట్లా చేయండి బాబు ఇక నుంచి.
సార్, ఎవడో ఒక ఇద్దరు బ్లాక్ షీప్స్ ఉన్నారు కదా అని 151 మంది క్రెడిబిలిటీని మనం క్వశ్చన్ చేయలేము. Number 1.
Okay okay sir,
Number 2, ఆ బ్లాక్ షీప్స్ ని ఐడెంటిఫై చేసే మెకానిజం పార్టీ దగ్గర ఉందని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను.
ఓకే
నెంబర్ 3, ప్రజలకు మించిన ఆ దేవుళ్ళు ఏ పార్టీకి ఉండరు. ఆయన ప్రజల్ని నమ్ముకొని పోతున్న నాయకుడు కాబట్టి ఇటువంటి నాయకులు ఒక ఇద్దరు పోతే ఇద్దరు ఇంటూ 10 టైమ్స్ తయారు చేసుకోగలిగిన శక్తి జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది.
Okay ఓకే
సో ఎట్టి పరిస్థితులు నాయకత్వంతో కాదు, ఆ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో నాయకత్వం బలంగా ఉంది కాబట్టి ఇటువంటి క్రైసిస్ ఎన్ని వచ్చినా ఆయన తట్టుకుంటారు.
ఓకే
He can overcome. ప్రజలను కాపాడుకునే పని అతను చూసుకుంటున్నాడు. దాని గురించి మనం టెన్షన్ తీసుకోవాల్సిన అవసరమే లేదు.
okay
We have to celebrate for the winning what we have got. మనం ఏం గెలిచామో దాన్ని సెలబ్రేట్ చేసుకోవాలి.
okay
ఓడిపోయిన దాన్ని మనం రివైజ్ చేసుకొని నెక్స్ట్ టైం అన్ని గెలుచుకునే కెపాసిటీతో ఉండాలి. 175 175 గెలవాలన్న తపన ఉంటేనే నాయకుడు బలమైన నాయకుడు.
ఓకే
ఒక నాయకుడు బలమైన స్థిరమైన వ్యక్తిత్వంతో ఉంటేనే ఆ రాష్ట్రం బాగుంటుంది.
ఓకే అండి, thank you for your voice Kalyan Vamsi గారు.
Thank you. Thank you.
Thank you అండి, thank you. చూశారుగా ఇది పరిస్థితి. మనము ఇంతకు ముందే ఇది జరగడానికి కొంతకాలం ముందే 3+1 ఎమ్మెల్సీ సీట్లు టీడీపీ కొల్లగొట్టే అవకాశం ఉందని చెప్పాము. ఆ ప్రకారంగానే ఇప్పుడు ఎమ్మెల్సీ సీట్లని ఇంకొకటి సాధించింది టీడీపీ. దీని మీద మీ అభిప్రాయాలు ఏమైనా ఉన్నా, దీన్ని డిఫర్ చేసే పని ఏదైనా ఉంటే మీ నెంబర్లు పెట్టినా మీతో మాట్లాడి మీ వాయిస్ని కూడా ఇలాగే తీసుకుంటాం. Thank you, ధన్యవాదాలు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.